అందరికీ నమస్కారం అండి. మా మునగ చెట్టుని చూశారు కదా, ఎంత బాగుందో. అలాగే మీరందరూ Munaga Chettuని పెంచుకోండి, ఆరోగ్యం మీ సొంతం చేసుకోండి. మునగాకు మునక్కాయలకు వల్ల ఉపయోగాలు చూద్దాం మనం ఇప్పుడు. మునగ చెట్టులో ఉన్న భాగాలు మనకు ఉపయోగపడతాయని మనకు తెలుసు, కానీ మనకు బాగా తెలిసినవి ఆకులు, కాయలు మాత్రమే. ఇప్పుడు కాయలు మనం మునగాకు గురించి తెలుసుకుందాం. కళ్ళుకు మన అందరికీ తెలుసు విటమిన్ ఏ అవసరమని. అందుకే అందరూ క్యారెట్ తినమంటారు. కానీ క్యారెట్ కన్నా 10 రెట్లు విటమిన్ ఏ లభిస్తుంది మునగాకులో. మునగాకులో పాలు కన్నా 7 రెట్లు కాల్షియం లభిస్తుంది. మనకు ప్రోటీన్ ఎంత అవసరమో అని మనకు తెలుసు కదా. ప్రోటీన్కి పాలు, పెరుగు ఎక్కువగా తీసుకుంటాము. కానీ పాలు, పెరుగు కన్నా 9 రెట్లు మునగాకులో ప్రోటీన్లు ఎక్కువగా లభిస్తుంది. మనకు పొటాషియం అరటిపళ్ళులో దొరుకుతుందని తెలుసు, కానీ మనకు మునగాకులో అరటిపండు కంటే 15 రెట్లు పొటాషియం దొరుకుతుంది. రక్తహీనతకు మునగాకు బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ పాలకూర కన్నా మునగాకులో 25 రెట్లు ఐరన్ దొరుకుతుంది. మునగాకు తినడం వల్ల మతిమరుపు సమస్యలు కూడా తగ్గుతాయి. మునగాకు తినడం వల్ల షుగర్ లెవెల్ కూడా అదుపులో ఉంటుంది. క్యాన్సర్ కూడా రాకుండా ఉండడానికి మునగాకు ఉపయోగపడుతుంది. మునగాకు తినడం వల్ల గుండెపోటు సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మునగాకు తినడం వల్ల బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. మునగాకు తినడం వల్ల కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. పాతకాలంలో మన పెద్దలు ఎక్కువగా మునగాకు కూర కింద కానీ మునగాకు పొడి కింద కానీ ఎక్కువగా వాడేవారు. కాబట్టి అప్పుడు వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవి కావు. మునగాకు తినడం వల్ల మలబద్ధకం సమస్య రాకుండా ఉపయోగపడుతుంది. మునగాకు పొడి చేసుకొని రోజుకు 2 చెంచాల చొప్పున కూరలో వాడుకుంటే మంచిది. లేకపోతే మునగాకు కారం పొడి చేసుకొని వాడుకుంటే మంచిది. మునగాకు తినకూడని వాళ్ళు కూడా ఉంటారు.
వాళ్ళు ఎవరంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు తీసుకోరాదు. గర్భిణీ స్త్రీలు కూడా డాక్టర్ సలహా పాటించి మునగాకును తీసుకోవాలి. ఎందుకంటే మునగాకులో ఎక్కువగా వేడి చేసే గుణాలు ఉంటాయి. అందువల్ల ఎంత మోతాదులో తీసుకోవాలో డాక్టర్ సలహా పాటించాలి. మునగాకుకు గర్భిణీ స్త్రీలే కాదు, మామూలు వాళ్ళకి కూడా వేడి చేస్తుంది. కాబట్టి ఒకసారి చూసుకొని తక్కువ మోతాదులో తీసుకోవాలి. మునగాకులు కాయలు జలుబుగా దగ్గుగా ఉన్నప్పుడు సూపులా తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి అన్ని ఉపయోగాలు ఉన్న మునగ చెట్టుని మన పెరట్లో కానీ మన ఊర్లో కానీ మనం ఒక మొక్కను నాటండి. మునగ కొమ్మను తెచ్చి వర్షాలు పడేటప్పుడు నాటుకుంటే తొందరగా బతుకుతుంది. మునగాకును పొడి రూపంలో కానీ లేకపోతే కూర రూపంలో కానీ వారంలో 2-3 సార్లు తీసుకుంటే చాలా మంచిది.